You will pray to him and he will hear you.
నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవి ఆలకించును.
This is God's promise from Job twenty-two twenty-seven.
యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఏడులో దేవుడిచ్చే వాగ్దానం ఇది.
We have a prayer answering God.
మన ప్రార్థన ఆలకించేటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము.
He's waiting to hear your prayer.
ఆయన నీ ప్రార్థన వినడానికి సిద్ధంగా ఉన్నాడు.
Yes, Psalm sixty-five two says,
అరవై ఐదవ కీర్తన రెండవ వచనము ఈలాగున తెలియచేస్తూ ఉన్నది.
O Lord, who answers prayers,
ప్రార్థన ఆలకించువాడా,
to you all people will come.
సర్వశరీరులను యొద్దకు వచ్చెదరు.
First John five fourteen.
మొదటి యోహాను ఐదు పద్నాలుగులో
This is the confidence we have, that if we ask anything in the name of Jesus, he hears us.
ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారంగా మనం ఏదడినా ఆయన మన మనవి ఆలకించును.
And Isaiah sixty-five twenty-four.
yesiya గ్రంథము అరవై ఐదు ఇరవై నాలుగులో
Before we call, if we have the Lord in our hearts, he hears us, he answers us.
వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరమిచ్చేదను, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను.
Even when we are speaking and saying the things that we need, he hears us.
మనకు కావలసిన ప్రతి అవసరాన్ని బట్టి మనము ఆలోచన చేస్తూ ఉండగానే ఆయన మన మనవి ఆలకిస్తూ ఉన్నాడు.
Firstly, he hears our prayers for our troubles.
మన సమస్యలో ఉన్నప్పుడు మొదటగా మన ప్రార్థన ఆలకిస్తూ ఉన్నాడు.
Psalm thirty-four and verse seventeen.
ముప్పై నాలుగవ కీర్తన పదిహేడవ వచనం ప్రకారం
The righteous cry out,
నీతిమంతులు మొర్రపెట్టగా
and the Lord hears them.
యెహోవా ఆలకించును,
He delivers them from all their troubles.
వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును.
Don't be afraid.
కనుక భయపడకండి.
When you cry out and pray, He will deliver you from all your troubles. He will do it today.
మీరు శ్రమలో నుండి మొర్రపెట్టగా ఆయన మిమ్మును విడిపించును.
Lord, deliver your children from all their troubles today in the name of Jesus.
తండ్రి యేసు నామములో మీ పిల్లలు వెలుచున్న శ్రమలన్నిటి నుండి వారికి విడుదల మీరు దయచేయండి.
Come out, you troubles, out of their life as I command you in the name of Jesus.
వారి జీవితంలో ఉన్న ప్రతి శ్రమలు యేసు నామములో బయటకు రమ్మని నేను ఆజ్ఞాపిస్తూ ఉన్నాను.
Enough.
ఇక చాలు నాయన, ఇక చాలు తండ్రి, శ్రమలు ఆగిపోవునుగాక.
It is enough. Trouble, stop now. And those who are bringing trouble, get out of their lives.
ఎవరైతే శ్రమలు తీసుకొస్తున్నా వారి జీవితం నుంచి వెళ్ళిపోవుదురుగాక.
Lose your power
మీ యొక్క శక్తిని మీరు కోల్పోండి.
and let them be free now.
ఇప్పుడు వారు విడుదల పొందుదురుగాక యేసు నామమున.
In Jesus' name. Thank you, Lord.
దేవ వందనములు.
Believe you're coming out of your troubles today.
నమ్మండి, ఈరోజు శ్రమల నుండి మీరు బయటపడుతూ ఉన్నారు.
God will do justice for you.
దేవుడు మీకు న్యాయం తీరుస్తున్నాడు.
Secondly, sin.
రెండవదిగా పాపం.
You will come out of your sin as you pray today.
ఈరోజు ప్రార్థన చేస్తూ ఉండగా మీరు మీ పాపముల నుండి ఇప్పుడే బయటికి వస్తున్నారు.
Second Chronicles seven fourteen says,
రెండవ దినవృత్తాంతములు ఏడు పద్నాలుగు తెలియచేస్తుంది.
if my people who are called by my name will humble themselves and pray and seek my face and turn from their wicked ways, I will hear from heaven and I will forgive their sin and heal their land.
నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెదికి తమ చెడు మార్గమును విడిచిన యెడల ఆకాశం నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును.
If my people will turn from their wicked ways, I will listen to their prayers.
నా ప్రజలు తమ చెడు మార్గమును విడిచిన యెడల ఆకాశం నుండి నేను వారి ప్రార్థన వినేదను.
Our land will be healed from sin.
పాపము నుండి మన దేశము స్వస్థపరచబడునుగాక.
Our land will be healed to have prosperity and peace.
మన యొక్క దేశము సమాధానం వర్ధిలతో నిండునుగాక.
As you pray, asking for God's forgiveness for your life.
మీ జీవితం కోసమై క్షమించమని దేవుని యొద్ద మీరు అడిగినట్లయితే,
Thirdly, God will listen to the prayers to heal your sickness.
మూడవదిగా మీ యొక్క వ్యాధి నుంచి విడుదల పొందడం కోసమై దేవుడు మీ ప్రార్థన ఆలకిస్తున్నాడు.
Second Kings twenty-five.
రెండవ రాజులు ఇరవై అధ్యాయం ఐదవ వచనంలో,
I have heard your prayers.
నీ ప్రార్థన నేను వినియున్నాను,
I have seen your tears.
నీ కన్నీళ్లు నేను చూచి తిని,
I will heal you, says the Lord.
నిన్ను స్వస్థపరిచేదనని ప్రభు సెలవిస్తున్నాడు.
Yes, He will heal us from our sickness
అవును, మన వ్యాధి నుంచి ప్రభు మనలను స్వస్థపరుస్తూ ఉన్నాడు.
as we pray for our healing.
మన స్వస్థత కోసమే ప్రార్థిస్తూ ఉండగా
Now I pray that everyone who is sick, who is praying with me, will be healed in the name of Jesus.
ఎవరైతే వ్యాధిగ్రస్తులుగా ఉన్నారో వారు నాతో కూడా కలిసి ప్రార్థించినట్లయితే యేసు నామములో అట్టి వారు స్వస్థతను పొందుచున్నారు.
I speak the name of Jesus over your sickness.
మీ యొక్క వ్యాధి నుంచి యేసు నామములో నేను మాట్లాడుతూ ఉన్నాను.
The name of Jesus is greater than your sickness and weakness.
మీ బలహీనత కంటే, వ్యాధి కంటే ప్రభైన యేసు నామము గొప్పది.
The name of Jesus is greater than your tumor and your fibroid and your cancer.
మీ యొక్క క్యాన్సర్ కంటే, ట్యూమర్ కంటే, ఫైబ్రాయిడ్ కంటే యేసు నామము గొప్పది.
The name of Jesus is greater than the barrenness in your womb.
గర్భము ధరించలేని గొడ్రాల్తనంగా ఉన్నట్లయితే అన్నిటికన్నా దేవుని నామము గొప్పది.
Be healed in Jesus' name.
యేసు నామములో స్వస్థత పొందండి, స్వస్థత పొందండి, పైకి లేవండి,
Be healed. Rise up. Rise up and walk in the name of Jesus.
యేసు నామములో లేచి నడవండి.
Thank you, Lord, for listening to this prayer.
తండ్రి ప్రార్థన ఆలకించారు, మీకు వందనములు.
Thank you, Lord.
దేవా వందనాలు.
Healing and miracles are happening right now. Thank you, Jesus.
ఇప్పుడే అద్భుతాలు, స్వస్థత జరుగుతున్నాయి. యేసయ్యా మీకు వందనములు.
Deaf ears are opening now.
చెవిటితనంగా చెవులు తెరవబడునుగాక,
Blind eyes are opening now.
గ్రుడ్డి కన్నులు తెరవబడునుగాక.
Thank you for the deliverance.
తండ్రి, విడుదలను బట్టి మీకు వందనాలు.
No more evil.
ఇకపై దురాత్మలు లేవు.
Devils, leave in Jesus' name.
దయ్యములారా, యేసు నామములో విడిచి వెళ్ళిపోండి.
Let thy children be free, Lord Jesus.
ప్రభువైన యేసు, మీ పిల్లలకు విడుదల మీరు దయచేయండి.
Thank you.
దేవా వందనాలు.
Thank you for releasing the sickness.
తండ్రి, వ్యాధి నుంచి విడుదల దయచేశారు, మీకు వందనాలు.
Thank you for releasing your children from sickness.
వ్యాధి నుంచి మీ పిల్లలకు విడుదల ఇచ్చినందుకు కొరకే వందనములు.
Hallelujah.
Hallelujah.
We love you, Jesus.
యేసయ్యా, మిమ్మల్ని ప్రేమిస్తున్నాము.
Amen.
Amen.
God bless you.
దేవుడు దీవించునుగాక.
You will pray and God will listen immediately.
మీరు ప్రార్థించినట్లయితే దేవుడు వెంటనే వింటున్నాడు.